ఈ మధ్య ఫాలోఅప్కి వచ్చిన ఒక పేషెంట్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని డయాగ్నోజ్ అయిన పేషెంట్. అయితే ఈవిడ నన్ను విజిట్ చేసినప్పుడు ఉన్న వెయిట్ 102 kgs. Obesity వల్ల అండ్ సిమ్టమ్స్ వల్ల హిమోగ్లోబిన్ A1C ఒక బ్లడ్ టెస్ట్ చేయాల్సి వచ్చింది. ఈ హిమోగ్లోబిన్ A1C ఏంటి, దీంతో పాటు ఇంకేమన్నా బ్లడ్ టెస్ట్లు ఉన్నాయా, దీని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. హిమోగ్లోబిన్ A1Cని గ్లైకేటెడ్ హిమోగ్లోబిన్ అని కూడా అంటాం. ఇది 2 నుంచి 3 నెలల వరకు మన బాడీలో ఉన్న గ్లూకోజ్ స్థాయిని సూచిస్తుంది. అంటే ఈ టెస్ట్ చేయడానికి మనం ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. సాధారణంగా లెస్ దాన్ 5.7% ఉంటుంది. ఒకవేళ హిమోగ్లోబిన్ A1C అనేది 5.7 to 6.4% ఉంటే ప్రీ డయాబెటిక్ స్టేటస్గా కన్సిడర్ చేస్తాం. ఒకవేళ 6.5% కన్నా ఎక్కువైతే diabetes గా డయాగ్నోస్ చేస్తాం. Fasting blood sugar or FBS అంటాం. దీన్ని ఏంటంటే మనం కనీసం 8 గంటలు ఉపవాసం ఉన్న తర్వాత చేసే టెస్ట్. సాధారణంగా ఈ FBS values 70 నుంచి 99 వరకు ఉంటాయి. ఒకవేళ 100 నుంచి 125 వరకు ఉన్నప్పుడు ప్రీ డయాబెటీస్ స్టేటస్గా కన్సిడర్ చేస్తాం. అంటే ఫ్యూచర్లో మనం నెగ్లెక్ట్ చేసినా లేదా ఓవర్ వెయిట్ అయినా కూడా షుగర్ వచ్చే ఛాన్సెస్ ఉంటుందని అర్థం. అయితే ఈ ఫాస్టింగ్ బ్లడ్ షుగర్స్ అన్నవి 126 కన్నా మించి ఎక్కువ ఉంటే మనం diabetes ఉన్నట్లు డయాగ్నోస్ చేస్తాం. ఈ FBS చేయటం వల్ల ఏంటంటే స్టార్టింగ్ స్టేజ్లోనే మన షుగర్ వాల్యూస్ని మనం డయాగ్నోస్ చేసుకోవచ్చు. Next test post prandial blood sugar లేదా PPBS అంటాం. ఈ టెస్ట్ని మనం భోజనం చేసిన 2 గంటల తర్వాత చేస్తాం. ఈ PPBS values అన్నవి 140 కన్నా తక్కువ ఉండాలి. ఒకవేళ 200 కన్నా ఎక్కువ ఉన్నప్పుడు మనకి షుగర్ ఉంది అని డయాగ్నోస్ చేస్తాం. ఈ PPBS test వల్ల మన బాడీలో షుగర్ అన్నది కంట్రోల్లో ఉందా లేదా, మనం తీసుకుంటున్న ట్రీట్మెంట్స్ సరిపోతున్నాయా లేదా, మందులు ఏమన్నా డోసెస్ అడ్జస్ట్ చేసుకోవాలన్నది తెలుస్తుంది. ఇంకొక షుగర్ని డయాగ్నోస్ చేయడానికి ఉన్న ఇంకొక investigation random blood sugar or RBS. ఈ RBS అన్నది ఎప్పుడైనా చేసుకోవచ్చు, దీనికి ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. సో ఎప్పుడైనా కానీ భోంచేసిన తర్వాత వెంటనే కూడా చేసుకోవచ్చు. సాధారణంగా ఈ RBS value అన్నవి 140 కన్నా తక్కువ ఉండాలి. ఒకవేళ diabetes ఉన్న వాళ్ళలో 200 కన్నా ఎక్కువ ఉంటుంది, వీళ్ళని మనం షుగర్ ఉన్నట్లు డయాగ్నోస్ చేస్తాం. ఈ RBS వల్ల ఉపయోగం ఏంటంటే ఇమ్మీడియట్ గా మన బాడీలో ఉన్న షుగర్ కంటెంట్ ని తెలుసుకోవటానికి, మన షుగర్ స్థాయిని తెలుసుకోవటానికి RBS అనే టెస్ట్ అనేది ఉపయోగపడుతుంది. Thank you for watching.